MBVK కమిటీకి అలాగే అమరావతి బాలోత్సవ కమిటీకి ఇంత మంచి ప్లాట్ఫామ్ క్రియేట్ చేసినందుకు నా మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలుపుకుంటూ, ఇక్కడ చేసిన పేరెంట్స్కి పిల్లలకి నా అభినందనలు, నా మనస్ఫూర్తి నమస్కారాలు. ముఖ్యంగా ఏ కార్యక్రమం నడవాలంటే దానికి ఇప్పుడు మనం చెప్తూ ఉంటాం 4 పిల్లర్స్ 4 పిల్లర్స్ అని. ఒక కట్టడం నుంచి అంటే 4 పిల్లర్లు కావాలి. ఇక్కడ నాకు కనపడింది ఏంటంటే MBVK ఇది ఒక పిల్లర్ అయితే, మన బాలోత్సవ్ ఒక పిల్లర్ అయితే, కమిట్మెంట్తో చెప్తున్న మన గురువులు వీళ్ళంతా చందు గారు కానీ సాయి గారు కానీ వీళ్ళు ఒక పిల్లర్ అయితే, పేరెంట్స్ మరొక పిల్లర్ అండి. అప్పుడే ఆ షేడ్ కింద పిల్లలు ఎంత టాలెంట్ చూపెడుతున్నారు అనేది మనకు ఇప్పుడు చూస్తున్నాం మనం. ఈ నలుగురు కూడా చాలా చాలా ఇంపార్టెంట్. దాంట్లో ముఖ్యంగా MBVK వారు ముందుకొచ్చి ఇటువంటి ప్రాంగణాలు ఇచ్చి పిల్లల కోసం ఎంత ప్రోత్సాహం, ఎంకరేజ్మెంట్ ఇస్తున్నారు. ఇటువంటి హాల్స్ కానీ ఇటువంటి అరేంజ్మెంట్స్ కానీ చేయటం అనేది చాలా చాలా ఖర్చుతో కూడుకున్న పని అండి. దీనికి ఎంతో పెద్ద మనసు ఉండాలి. అట్లా పిల్లలకి మనం మేలు చేయాలి, ఎంకరేజ్ చేయాలి, వాళ్ళ టాలెంట్ తీసుకురావాలి, బయటికి తేవాలనే ఉద్దేశంతో వాళ్ళు ముందుకు రావటం, అలాగే బాలోత్సవ కమిటీ ముందుకు రావటం, ఇదంతా ఒక ఎత్తు అయితే పేరెంట్స్ మీ అందరికీ కూడా నా హృదయపూర్వక అభినందనలు. ఎందుకంటే మీరు వేసవి కాలంలో పిల్లల్ని బయటకు వస్తే ఎండగా ఉంది, సరే ఏసీ రూమ్లో పెట్టేద్దాం, లేకపోతే లోపల ఉంచేద్దాం అని లోపల నుంచి అయ్యో 2-3 గ్యాడ్జెట్స్ ఇచ్చి, సెల్ ఫోన్లు ఇచ్చి, టీవీ చూపించి ఆడించకుండా మీరు ఇటువంటి కార్యక్రమం చేశారంటే నిజంగా చాలా గొప్ప విషయం అది. పిల్లలు ఇంట్లోనే ఉండి 4 గోడల మధ్యలో నేర్చుకునేది జీరో అండి. మనం అనుకుంటాం ఇంటర్నెట్ ద్వారా చాలా నేర్చుకోవచ్చని, అది ఇక్కడ వరకే ఎక్కుతుంది కానీ ఇక్కడికి ఎక్కదండి. ఏది కూడా ఇక్కడ వరకు ఎక్కదు. అటువంటి అప్పుడు మీరు ఇటువంటి వేసవి మనం బాలోత్సవం పెట్టిన ఈ శిబిరం రావటం వల్ల పిల్లలు జరిగే మేలేంటంటే వేరే వేరే స్కూల్ నుంచి వచ్చే పిల్లలతో వాళ్ళు కలవటం, వీళ్ళు వాళ్ళు కూడా ఆ విషయాలు మార్చుకోవటం, ఫ్రెండ్స్ అంటే ఫ్రెండ్షిప్ పెరగటంతో పాటు రకరకాల ఆలోచనలు పెరుగుతాయి. అలాగే ఒకళ్ళు చూసి ఒకళ్ళు నేర్చుకునే అవకాశం కూడా చాలా ఉంది ఇక్కడ. వాళ్ళ క్లాసుల్లో వాళ్ళ ఫ్రెండ్స్తోనే ఉండటం కాకుండా ఇటువంటి శిబిరాలు ఏమన్నా పెట్టినప్పుడు మీరు కూడా ముందుకొచ్చి పంపించడం చాలా గొప్ప విషయం అది. సో నా special congratulation and thanks to all the parents. ఇంకా పిల్లల విషయానికి వస్తే వాళ్ళంతా ఏంటంటే ఇలా వాటర్ అంటారు చూసారా, వాటర్ ఎక్కడ పోస్తే అలా ఫామ్లోకి వచ్చేస్తుంది. టంబ్లర్లో పోస్తే టంబ్లర్ ఫామ్ వస్తుంది, అలా ట్యూబ్లో పోస్తే ట్యూబ్లాగా ఉంటుంది. అట్లా వాళ్ళు అటువంటి వాళ్ళు పిల్లలు. మనం చెప్పిన విధానం, మనం వాళ్ళకి ఇచ్చే రూట్ మ్యాపే వాళ్ళు అలా తయారవుతారు. పేరెంట్స్కి చాలా చాలా ముఖ్యమైన విషయం ఇది. మనకున్న తెలివితేటలు, మనకున్న ఫైనాన్షియల్ ఇది కానీ ఏదైనా సరే మన పిల్లలు చూడంగానే అన్నీ ఇచ్చేయాలనుకుంటాం. కానీ what is right, what is not అనేది మీరు గమనించుకుని మీకున్న ఎక్స్పీరియన్స్తో వాళ్ళకి వాళ్ళ మీద ఫోకస్ అంతా వాళ్ళకున్న అభిరుచుల్ని బట్టి మనం ఆ అభిరుచుల్ని ఐడెంటిఫై చేయటమే మనం చేయాల్సిన పని అండి. మనం ఏదో చదువుకోలేదని తిడతాం అంటే మనకున్నదంతా అదే కదా, పొద్దున్న లేస్తే అరే లేకలేదని తిడతాం, చదువుకోలేదని తిడతాం. ఇలా కాకుండా మీరు అదర్ వే రౌండ్ ఆలోచించాలి. పిల్లల దగ్గరికి బీ ఫ్రెండ్లీ విత్ దెమ్, వాళ్ళతో చక్కగా ఉండి వాళ్ళకి ఏదైతే నచ్చుతుందో ఆ రూట్లోంచి మనకు కావాల్సిన పని మనం చేయించుకోవచ్చు. సో ఈ చిన్న విషయాన్ని మీరు అందరూ గుర్తించాలని కోరుకుంటూ ఈ బాలోత్సవ కమిటీ ఇలాగా నాకు తెలిసి కొన్ని వేల లక్షల్లో పిల్లలకి ఈ పాటికి ఇలాంటి కార్యక్రమాలు చేసి లక్షల్లో వచ్చి ఉంటారు. 6 సంవత్సరాల నుంచి ఇంత పెద్ద కార్యక్రమం చేపడుతూ ఇంకా ఎంతో ఉత్సాహంగా ఇంకా ఎంతమంది అయినా సరే ఎన్ని కార్యక్రమాలు సరే అంటున్న మన మురళీకృష్ణ గారు కానీ, అలాగే నాకు ఇంకా ఆశ్చర్యం వేసింది కృష్ణారావు గారు, ఆయన అటెండెన్స్ తీసుకుంటున్నారంట పిల్లల దగ్గర. చూడండి మరి వాళ్ళకి ఎంత కమిట్మెంట్ ఉందో. చాలా చాలా thanks sir. నేను ఆ మాట అనగానే చాలా షాక్ అయ్యాను ఒకసారి కృష్ణారావు గారిది. అలాగే చందు అండ్ గీతిక వీళ్ళు కూడా అంటే ఇప్పుడు చాలామంది నేర్పించేవాళ్ళు చాలా వరకు ఒక గంట కొంచెంసేపు రిలాక్స్ అవుదాం ఇట్లా ఈ కార్యక్రమాలు ఉంటాయి. కానీ 20 రోజులు ఈ మాత్రం నేర్పించారు పిల్లలకంటే చాలా కష్టం. పెద్దవాళ్ళకి నేర్పించవచ్చండి డ్యాన్స్, చిన్న పిల్లలకి నేర్పించడం చాలా చాలా టఫ్. అది వీళ్ళందరూ సాధించారు. Congratulations all of you, all the very best all your future programs. Thank you so much.